ఒక రైతు తన భూమి కోసం తను నమ్మిన వ్యవస్థ వద్దకు వెళ్ళాడు. కానీ అతనికి ఎదురైనది న్యాయం కాదు, లంచాలు అడిగే వ్యవస్థ. ఇది నంద్యాల జిల్లా డోన్ మండలంలోని వెంకటనాయనపల్లె గ్రామానికి చెందిన ఓ సామాన్య రైతు రాముడి కథ. మండల సర్వేయర్ జగదీష్ కు రెండు లక్షల రూపాయల లంచం ఇవ్వలేదని నా భూమి వివరాలను తారుమారు చేశారు, నా పేరుతో ఉన్న ఆన్లైన్ అడంగలు మార్చేశారు అని రాముడు వాపోతున్నాడు. మండల సర్వేయర్ జగదీష్ పై రాముడు చేస్తున్న ఆరోపణలు తలదించుకునేలా ఉన్నాయి. రైతుల వద్ద లంచాలు వసూలు చేసి ఉన్నత అధికారులకు, ప్రజా ప్రతినిధులకు వాటాలు ఇవ్వడం, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో చేతులు కలిపి లక్షల డబ్బులు తీసుకుని తప్పుడు పత్రాలు సృష్టించడం, డిజిటల్ అడంగల్ రికార్డులు మారుస్తూ రైతులను భూ హక్కు నుండి దూరం చేయడం, ఆఫీసుకు రాని రోజులు ఎక్కువ, బయట రియల్ ఎస్టేట్ బిజినెస్ మక్కువ. అయితే ఇదేనా ప్రభుత్వ సేవా ధ్యేయం? ఇదేనా డిజిటల్ ఇండియా అంటూ మాటలు చెప్పే పాలకుల చిత్తశుద్ధి? మన డిజిటల్ రికార్డుల భద్రం అంటూ చెబుతూ అసలు వెబ్సైట్నే నమ్మి కూర్చున్న రైతులకు ఇది పెద్ద మోసం కాదా? మన వ్యవస్థ భద్రత కోసం పనిచేస్తుందా, లేక భూ కబ్జా మాఫియాకి ఆయుధంగా మారిపోయిందా?
సర్వే గారు మా పైన మాకు భూమి లేకుండా చేయడానికి వేరే రియల్ ఎస్టేట్ వ్యాపారాలతో అమ్మడపోయి రెండు లక్షలు కావాలని నన్ను కొడితే నేను ఇవ్వలేకపోయినాను. తప్పుడు నివేదిక ఇచ్చి ఎంఆర్ఓ ద్వారా మాకు అడంగలు పంపించినాడు.
నా పేరు ఒట్టిబెల్ల రాముడు. మండల సర్వేయర్ గారి యొక్క భాగవతం ఎటువంటిదంటే, ఆయన శాసించే అందరికీ తహసీల్దార్తో సహా జిల్లా సర్వేర్కి, జిల్లా కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి, ప్రజా పాలకులకి అందరికీ ఆయన బాగా పంచుతున్నాడంట వచ్చే దాంట్లో, సంపాదించే దాంట్లో. కాబట్టి ఆయన మామూలు పాపము బీద రైతులకి స్వచ్ఛందంగా వాళ్ళ సొంత రైతులని వాళ్ళకి కొలిసితే వాళ్ళకి ఏమి ఇయ్యరని రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఆయన ఒత్తాస వాళ్ళకి లక్షలు లక్షలు ఇస్తే ఆయన కొలసనికి వస్తాడు, లేకుంటే లేదు. ఎప్పుడు కూడా ఆయన ఆఫీసు యందు సక్రమంగా ఉండడంలే, అంతా బయటనే బయటనే అట్లే వచ్చి అట్లే పోతుంటాడు. అదిగాక ఇప్పుడు అంతా అధికారులంతా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంటున్నారు, ఇక్కడ ఉండడంలే. ప్రజలందరూ ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పోతున్నారు. నాదే ఇక్కడ మన డోన్ రెవెన్యూ ఏరియాలో మూడు వందల ఐదు బై నాలుగు సర్వే నెంబర్ గల భూమిని నేను లాస్ట్ మా రిజిస్టర్ ప్రకారంగా, మా యొక్క ఆన్లైన్ అడంగల్ ప్రకారంగా ఆర్డీఓ గారు పోయిన ఆర్డీఓ గారు ల్యాండ్ కన్వర్షన్ చేసినారు. ఆ ల్యాండ్ కన్వర్షన్ కోసం ఎకరాకి ఐదు లక్షలు కట్టిన చలానా గవర్నమెంట్కి. అట్లా కట్టి ఆర్డర్స్ తీసుకున్న దాన్ని ఈ పొద్దు నా పొలంలో రూము కట్టిన, బోర్ వేసిన, తర్వాత మా చేనుకు రచ్చనగా సిమెంటు పోలు నాటుకున్నా, అన్నీ తెలుసు.
సర్వే చేసినాడు, సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చినాడు, ఎంజాయ్ సర్టిఫికెట్ సర్వే రిపోర్ట్ కూడా ఇచ్చినాడు. కానీ మెజర్మెంట్ సర్వే రిపోర్ట్ అడిగితే ఆయనకి రెండు లక్షలు ఇవ్వాలంట. అంటే ఆయన పేరు మండల surveyor jagdish. ఎందుకు అది అంటే ఆయన కిందుంటే అందరికీ పంచుతా అంట. రియల్ ఎస్టేట్ వ్యాపారం కర్నూలు ఉదయ్ కుమార్తో ఉదయ్ కిరణ్తో చేతులు కలిపి లక్ష లక్షలు వసూలు చేసి తప్పుడు స్టే స్టేట్మెంట్ రాసి నాది ఆన్లైన్ అడంగలు ఉండేది కూడా మార్పించినాడు. ఆయన ఏం రాసినాడో తెలుసా? ఎంఆర్ఓ గారు ఆన్లైన్ అడంగలు మాది ఉన్నట్లు ఉన్నట్లు రా ఇది చేస్తే అడంగల్లో మాత్రం వాళ్ళ పేర్లు ఉన్నాయి కానీ వాళ్ళకి భూమి లేదు, అసలు వాళ్ళు అంతా అమ్ముకొని పోయినారని చెప్పని అంటాడు.